20 తారీఖు నుంచి డీఎస్సీ స్పోర్ట్స్ కోటా అభ్యర్థుల ధృవపత్రాల పునఃపరిశీలన, విద్యాశాఖ నిర్ణయం. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి జిల్లా నియామక కమిటీ డీఎస్సీ స్పోర్ట్స్ కోటా అభ్యర్థులపై పాఠశాల విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల 20 నుంచి అభ్యర్థులకు ధృవపత్రాలను పునఃపరిశీలించాలని నిర్ణయించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి ఒక ప్రకటన విడుదల చేశారు. నకిలీ పత్రాలు పెట్టి స్పోర్ట్స్ కోటాలో అభ్యర్థులు ఎంపికైనట్లయితే ఫిర్యాదులు అయితే రావడం జరిగింది. దీంతో విద్యాశాఖ ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. స్పోర్ట్స్ కోటాలో అభ్యర్థులకు సంబంధించి 393 మంది ధృవపత్రాలను ఈ నెల 20, 21, 22 తేదీల్లో పునఃపరిశీలన చేస్తామని చెప్పారు. హైదరాబాద్లోని దోమలగూడ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలో ఈ ప్రక్రియ నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. మేడ్చల్, మల్కాజ్గిరి, పెద్దపల్లి జిల్లాలు మినహా మిగిలిన జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులు ఈ హాజరు కావాలని అయితే సూచించడం అయితే జరిగిందనమాట. ఏమైనా సందేహాలు ఉంటే కాలేజ్ ప్రిన్సిపాల్ కె రామరెడ్డి 9010292258 నెంబర్కు సంప్రదించాలని సూచించారు. ఖమ్మంలో ఏడుగురిని ఉద్యోగం నుంచి తొలగించిన విషయం తెలిసిందే. రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నిర్వహించడం అయితే జరిగింది. ఈ ఏడాది ఫిబ్రవరి 29న రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్కు సంబంధించి ఈ ఎంపిక ప్రక్రియ చేయడం జరిగింది. జూలై 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు ఆన్లైన్లో పరీక్ష నిర్వహించడం జరిగిందనమాట. ఫలితాలు అయితే విడుదల చేశారు. మొత్తం 10,060 మంది ఉపాధ్యాయుల నియామక పత్రాలు అందజేశారు. సో ఎవరైతే ఈ స్పోర్ట్స్ కోటాలో ఎంపికయ్యారో కొందరు నకిలీ ధృవపత్రాలు పెట్టి ఎంపికైనట్లయితే గుర్తించడం జరిగిందనమాట. ఈ విధంగా ఖమ్మం జిల్లాలో అయితే ఏడుగురిని తొలగించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా మిగతా జిల్లాలో కూడా ఈ ఫేక్ సర్టిఫికెట్తో ఎవరైతే ఉద్యోగాలు పొందారో వాళ్ళ ఉద్యోగాలు అయితే తీసేసే అవకాశం అయితే ఉంటుంది.